విద్యార్థులు కష్టపడి చదవటంతో పాటుగా ఉన్నతమైన ఆలోచనలతో ముందుకు వెళ్లాలని చింతలపూడి ఎమ్మెల్యే రొంగ రోషన్ కుమార్ సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక లోటులో ఉన్నప్పటికీ జూనియర్ కళాశాలల విద్యార్థుల కోసం 10 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి టెక్స్ట్ బుక్స్తో పాటు నోట్ బుక్స్ అందజేసిందన్నారు. కావున ప్రభుత్వం అందిస్తున్న ఈ సహకారానికి ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే రోషన్ కుమార్ సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీ దామోదరం సంజీవయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్ ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో మంచి ప్రావీణ్యం కలిగిన అధ్యాపక బృందం ఉన్నారన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ వారు బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారన్నారు. విద్యార్థులు సైతం అధ్యాపకుల నుంచి విద్యను నేర్చుకుని జీవితంలో స్థిరపడాలని, తద్వారా ఆర్థిక స్వావలంబన సాధించాలని ఆకాంక్షించారు. అనంతరం డీఈఓ ప్రభాకర్ రావు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వ కళాశాలల్లో విద్యార్థులకు ప్రభుత్వం నుంచి టెక్స్ట్ బుక్స్ రాలేదన్నారు. కానీ ఈ ఏడాది టెక్స్ట్ బుక్స్తో పాటుగా నోట్ బుక్స్ కూడా అందించడం జరిగిందన్నారు. అంతేకాకుండా పలు కళాశాలల్లో ఎంసెట్ కోచింగ్ కూడా ప్రారంభించామన్నారు. కావున ఈ ప్రోత్సాహకాన్ని ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కరుటూరి రమాదేవి, వలవల తాతాజీ, తెల్లగారపు జ్యోతి, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, ప్రధాన కార్యదర్శి తూటికుంట రాము, నాయకులు దాసరి శేషు, పారేపల్లి రామారావు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా మీరంతా కూడా చాలా బ్లెస్డ్గా ఫీల్ అవ్వాలి. ఇలాంటి ఒక రిచ్ హిస్టరీ ప్రైడ్ ఉన్న కాలేజ్లో మీరు చదువుతున్నారు కాబట్టి చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అలాగే గవర్నమెంట్ కాలేజ్ కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ టీచర్స్, లెక్చరర్స్ కానివ్వండి, చాలా మంచి స్టఫ్తో ఉంటున్నారు. కానీ వాళ్ళకి సరైన మీల్స్ దొరకట్లేదు, వాళ్ళని ఛాలెంజ్ చేసేది దొరకట్లేదు. అది ఇప్పుడు ఎన్డీఏ అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలో అది నిజంగా కాబోతా ఉంది. లోకేష్ గారు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ క్లియర్గా ఉన్నారు. Quality of education, standard of teaching ఇవన్నీ కూడా స్టేట్ ఆఫ్ the art గా ఉండాలని చెప్పి బేసిక్ నుంచి హై లెవెల్ వరకు కూడా చాలా ఫోకస్డ్ గా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఉన్నారు. మీకు ఈ రోజున ఆల్మోస్ట్ 10 crores worth, 10 కోట్ల రూపాయల వర్త్ ఇలాంటి స్టూడెంట్స్ కి, ఇలాంటి కాలేజ్ చదివే స్టూడెంట్స్ కి స్కూల్స్ లో కానివ్వండి 2 lakh పైన ఉన్న వాళ్ళకి 10 కోట్లు ఇన్వెస్ట్ చేసింది. 10 కోట్లు ఇన్వెస్ట్ చేయడం అంటే అదంతా చిన్న విషయం కాదు, ఈజీ కూడా కాదు. మరి మీకు ఒక 10 కోట్లు ఆల్మోస్ట్ ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఎడ్యుకేషన్కి ఇచ్చే వాల్యూ ఏంటి మీరు అర్థం చేసుకోవాలి. అందరూ అంటారు హార్డ్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి అంటారు. స్మార్ట్ వర్క్ చేయండి. Think smart, act smart, ask questions. ఆ క్వశ్చన్ స్టూపిడ్ క్వశ్చన్ అడగండి, తప్పేం లేదు. ఎందుకంటే మన క్వశ్చన్ అడగక చాలా మంది వెనకబడిపోయి ఉంటాం. కమ్యూనికేట్ చేయండి, మాట్లాడండి, ఇంటిగ్రేట్ అవ్వండి. ఇక్కడ కులమతాలు తీసుకురాబాకండి. ఎప్పుడైతే మీరు ప్రశ్నలు అడుగుతారో, కలుస్తారో, డెఫినెట్ గా మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది.
లాస్ట్ 5 ఇయర్స్గా ఇంటర్మీడియట్ విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్ లేవు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ దాన్ని ఈ ప్రభుత్వం పునరుద్ధరించినందుకు ఇంటర్మీడియట్ జిల్లా విద్యాశాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. 9,50,00,000 బడ్జెట్తో 2,50,000 మంది విద్యార్థులకు, అంటే government colleges, social welfare, tribal welfare, high school ప్లస్లో ఉన్నటువంటి విద్యార్థులు మొత్తం కలిపి 2,50,000 మంది ఉన్నారు. ఈ 2,50,000 మంది విద్యార్థులు కూడా పుస్తకాలు, text books, note books, bags. ఈ బ్యాగ్స్ ఇచ్చే కల్చర్ మనం ఒకప్పుడు స్కూల్స్ ఎడ్యుకేషన్లోనే చూసాం. ఈ సంవత్సరం హానరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు ఎవరైతే +2 అంటే 11th class, 12th class చదువుతున్నారో వాళ్ళు కూడా బ్యాగ్స్ తప్పనిసరి ఉండాలన్నారు. టెక్స్ట్ బుక్స్ కూడా ఒకప్పుడు ఇచ్చారు, నోట్ బుక్స్ ఇవ్వాల. నోట్ బుక్స్ కూడా ఎందుకు అందట్లేదు, వాళ్ళు కూడా చిన్నపిల్లలే కదా, అందజేయాలని చెప్పారు. ఒక్కొక్క విద్యార్థికి 6 రూల్ బుక్స్, 6 వైట్ బుక్స్, అంటే 12 సెట్ వస్తుంది సార్. 12 సెట్లు ఈ స్టూడెంట్ మొత్తం ఎక్కడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అలాగే టెక్స్ట్ బుక్ సెట్ అంతా వస్తుంది మీకు. 400 పైన స్ట్రెంత్ ఉన్నటువంటి కాలేజ్ బెస్ట్ కాలేజ్ అండి. దామోదరం సంజీవయ్య గారు పేరుతో పెట్టినటువంటి కాలేజ్ ఇది. ఈ కాలేజీలో ఇంకా స్ట్రెంత్ పడిపోకూడదు, రోజు రోజు ప్రోగ్రెస్లోనే ఉండాలి స్ట్రెంత్.